అని చెప్పి మాట్లాడిన వాళ్ళ మీద ఎదురాడేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ సేవకుని మాటకు లోబడే వ్యక్తిగా ఉండు. నీ తండ్రి నిన్ను గద్దించినప్పుడు లోబడిన పిల్లలు ధన్యులంటండి బైబిల్ చెప్తుంది దేవుని యొక్క వాక్యంలో. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం మొదటి చరణం చదవండి. సామెతల గ్రంథము పదమూడు.
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడగును.
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడంటండి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎవరు శిక్షిస్తే జ్ఞానం వస్తుంది? తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలిగిన వాడు.
జ్ఞానం.
మా చిన్నతనాలలో తండ్రి వస్తున్నాడు, నాన్న వస్తున్నాడు, అమ్మ వస్తుందంటే పిల్లలు గడగడలాడిపోయేవారు. ఎంతగా అంటే ఏది దొరికితే అది పట్టుకొట్టేవాడు. ఏదన్నా తప్పు చేయాలంటే, ఏదన్నా మాట్లాడాలంటే అమ్మ మా అమ్మ వస్తుంది, అమ్మ మా నాన్న వస్తుంది, ఒరే మీ నాన్నతో చెప్తాను అన్నారనుకోండి, అల్లరి చేసేవాడు కూడా అక్కడ మానేసేవాడు. ఇప్పుడు కనుక పిల్లలు అరే మీ నాన్నతో చెప్పుకో, మా నాన్నతో కాదు మా తాత కూడా చెప్పు, మా నాన్నతో కాదు మా నాన్నతో మా తాతతో కూడా చెప్పుకో, మాకేమీ భయం లేదు. దానికి దీనికి ఉన్న వ్యత్యాసం ఏంటో తెలుసండి? తండ్రికి లోబడిన పిల్లలకు దేవుడి జ్ఞానం ఇస్తాడు. తండ్రికి లోబడ్డారు కనుకనే పిల్లలు, వెనక దినాల్లో ఉన్న పిల్లలు ఒక మంచి క్రమశిక్షణ, మంచి పద్ధతి, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా ఉండాలో, ఒక మంచి జీవితం, సాంప్రదాయమైన జీవితం ఉంది. ఇప్పుడు తల్లిదండ్రులకు లోబడటం లేదు కాబట్టి యవనస్తులు చిన్న వయసులోనే తప్పుడు మార్గాల్లో వెళ్ళిపోతున్నారు, చెడు మార్గాల్లో నడుస్తున్నారు, చెడ్డ మార్గాల్లో నడుస్తున్నారు. వయసుకు మించిన మాటలు, వయసుకు మించిన పనులు, అక్రమ సంబంధాలు, తాగుడు, వ్యభిచారము, పాపిష్టి కార్యాలు. ఇదివరకు తల్లిదండ్రులు అంటే పిల్లలు భయపడేవారు, కానీ ఇప్పుడు పిల్లలంటే తల్లిదండ్రులకు భయం. ఆడు వస్తున్నాడంటే భయము. కొంతమంది కూతురు ఇదిగో ఎదరు పండగ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, క్రిస్మస్ వచ్చి వెళ్ళిపోయి, జనవరి ఫస్టులు పండుగలు వెళ్ళిపోయి కొంతమందికి తల్లిదండ్రులు గండాలు కప్పి తప్పినాయి. ఇంకా పెద్ద గండం ఉంది. సంక్రాంతి వస్తుందంటేనే భయం. బయలుదేరి వస్తుంది, అన్నీ పట్టుకెళ్తారు, వెళ్తా వెళ్తా ఏడుస్తానే వెళ్తారు, ఏమాత్రం సంతోషంగా వెళ్దాం. ఖాళీ చేతులతో వస్తుంది, రెండు చేతులు నిండా పట్టుకుని అయినా ఏం పెట్టావులే, ఏమి ఇచ్చావులే, ఏం చేసావులే, ఏం చూసావులే. తల్లిదండ్రులను బాధ పెట్టేటువంటి కూతుర్లు ఉన్నారు చాలా మంది. తల్లిదండ్రులను కన్నీటి పెట్టించేటువంటి కొడుకులే కాదు, కూతుర్లు కూడా చాలా మంది. ఎంతసేపు ప్రియులారా, ఎంత పెట్టినా మాకు చాలలేదనేటువంటి వాళ్ళు ఉన్నారు. భూమి మీద అంట రెండు ఉన్నాయంట, జలగ ఒకటి, పాము ఒకటి అంట.
పాము బండ మీద నడిచినప్పుడు దాని జాడ తెలియదు. ఒక కొండ మీద వెళ్ళింది అనుకోండి, ఎటు వెళ్ళిందో తెలియదు, ఏదైనా ఇసుకలో మట్టిలో వెళ్తే తెలుస్తారు. అలాగే ఇమ్ము అమ్ము ఇమ్ము అనేటువంటి రెండు ఉన్నాయంట. ఆ రెండు ఏంటో తెలుసా? జలగలు. ఆ జలగ ఎంత లాగిద్దో తెలుసా? లాగి లాగి వెనకాల బద్దలైపోవాలి తప్ప, పొట్ట పగిలిపోవాలి తప్ప అది ఎంత తాగిద్దో తెలీదు. ఆ పశువుని ఆ గేదెని పట్టుకున్నప్పుడు దాన్ని ఆ రైతు ఆ చేను వాడు చూసి దాన్ని లాగితేనే తప్ప, ఇక దానికి దొరికిందా లాగి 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 అలా వదిలేస్తే ఏమవుతుందో తెలుసు అండి, వెనకాల బద్దలైపోద్ది తాగిన దానికి. అలా చచ్చిపోవడానికి ఇష్టపడద్దు తప్ప, ఇంత తాగినలే చాలులే, తృప్తిగా ఉందని ఈ పూటకు చాలులే వదిలేద్దాం అనుకుని మాత్రం అనుకోద్ది, చచ్చిపోయేదాకా తాగిద్ది, చచ్చిపోద్ది అంతే. పొట్ట పగిలి చావాలి అది, లేదంటే మంటెట్టి చంపాలి. కొంతమంది ఉంటారు, ఎంత ఇచ్చినా ఏం చేసినా ఎంత చూసినా ఇక ఇవ్వలేదు చేయలేదు, ఇమ్ము ఇమ్ము ఇమ్మే, ఇక ఏమి ఇచ్చి ఇచ్చి కూడా వాళ్ళ పరలోకం వెళ్ళినా వీళ్ళకి ఇంకా ఇవ్వాలంటారు. ఈరోజు నా దేవుని మాటలు వింటున్న నా ప్రియమైన తల్లి, నీ తల్లికి నీ తండ్రికి ఒకవేళ లోబడకపోతే బైబిల్ చెప్తుంది, తల్లిదండ్రులను ఎదిరించిన వాని దీపము సగములో ఆరిపోనంట. తల్లిదండ్రులు దుఃఖపెట్టు వాని దీపము, తల్లిదండ్రులను ఏడిపించిన వాని దీపము, సామెతల గ్రంథంలో అని అంటున్నాడు, వారి దీపము సగములో ఆగిపోతుంది, ఆరిపోతుంది. ఈ రాత్రి దేవుని మాటలు వింటున్న నా ప్రియమైన తండ్రి, నా ప్రియమైన సహోదరుడా, యవనస్తుడా, దేవుని మాటలు వింటున్న నా ప్రియమైన తల్లి, తండ్రి గద్దించు కుమారుడు, శిక్షించు కుమారుడు ధన్యుడు. ఎందుకో తెలుసా? వాడికి జ్ఞానం వస్తుందండి. ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలను గద్దిస్తారో లేక ఒక దెబ్బ కొడతారో, బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది, బాలుడు నడవలసిన త్రోవను నడిపించము, వాడు పెద్దవాడైన తర్వాత వాడు చెడిపోకుండా ఉంటాడు. నువ్వు బెత్తం వాడమని బైబిల్ చెప్తుంది. మేమంటాము, చాలా మంది అంటారు, అమ్మ మా పిల్లల్ని అసలు ముట్టుకోనండి, మా పిల్లల్ని ఒక దెబ్బేనండి, అసలు మా పిల్లల జోలికి నేను ఎంతో ఎంతగానో అపురూపంగా చూస్తున్నాను. నువ్వు ఇప్పుడు దెబ్బ కానీ వచ్చిన కోడలు మాత్రం ఎరగొట్టేస్తావు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు అపురూపంగా చూసి వాడికి ఏ పని వచ్చి చావదో, కనీసం వాడు అన్నవాడు తినలేడు, వాడు కష్టపడలేడు, కూర్చున్నా కంచి లేవలేడు, అమ్మో అయ్యో అయ్యో అంటూ వాడికి ఏ పని రాకుండా ఏ పని చేయకుండా చివరికి సోమరితనంగా తయారు చేసి సోమరిగా ఉండిపోతాడు. ఏ పని మీద వాడు వాడి కాళ్ళ మీద వాడు బతకలేడు, బతికేటువంటి స్థితి కూడా రాదు. వాడు ఎందుకు పనికిరాని వాడిగా అవుతాడు. అప్పుడు అది కొడుతుంది, నువ్వు కొట్టలేవు. కానీ నీవు దెబ్బలు కొట్టి నీవు సరి చేసుకుంటే వాడు ఒక స్థితిలో ఉంటాడు. నీ అధికమైన ప్రేమ నీ పిల్లలను రేపొద్దున పనికిరాని జీవితానికి అప్పగించకూడదు, పనికిరాని జీవితంలో ఉంచకూడదు. నీ పిల్లలను ఎంత ప్రేమిస్తావో అంత ప్రేమించు, తేడా వచ్చిందంటే అంతే శిక్షించి వాడి కంట్రోల్లో పెట్టాలి.
నువ్వు గద్దించకపోతే, తండ్రి తల్లిదండ్రులు భయం లేకపోతే ఆ పిల్లలు బరితెగి తిరిగి రేపొద్దున దేనికి పనికిరాని వాళ్ళగా తయారైపోతారు. బైబిల్ చెప్తుంది, నువ్వు దెబ్బ కొడితే వాడు చనిపోడు కానంట, నువ్వు దెబ్బ కొడితే వాడు నరకానికి వెళ్ళకుండా తప్పించబడతాడు. ఒక మంచి జ్ఞానవంతుడిగా, జ్ఞానవంతురాలుగా ఉంటారు. కొంతమంది పిల్లలను తల్లిదండ్రులు లేదనంటే, మా అమ్మాయి నేనే అన్ను, మా అబ్బాయి నేనే అన్ను, నువ్వెందుకు కొట్టావు, నువ్వెందుకన్నావు అని పెద్దవాళ్ళ మీద పడుతూ ఉంటారు. గమనించండి, పిల్లల్ని పెంచే పెంపకము ప్రేమించేటప్పుడు ప్రేమించాలి, తేడా వచ్చిందంటే తోలు తీయాలి. అప్పుడే వాడు క్రమశిక్షణగా పెరుగుతాడు. రేపొద్దున వాడి భవిష్యత్తు బాగుంటుంది. లేదనుకోండి, నువ్వు ప్రేమించి ప్రేమించి గారంగా చూసి చూసి ఏదో ఒక రోజున కోపం వచ్చి ఒక దెబ్బేసి ఒక తిట్టో తిడతావు. దాన్ని తట్టుకోలేక వాడు అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? తాడు ఎక్కడుందో, మందు డబ్బా ఎక్కడుందో ఈయన ఎత్తుక్కుంటాడు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు వాడికి ఒక మాట అంటే, ఒక దెబ్బ అంటే, ఎంత తప్పు చేసినా, ఎంత పాడు చేసినా పోతే పోయింది, పోతే పోయింది అని వదిలేస్తాం. కానీ ఒక రోజున జీవితమే పోయిన తర్వాత అప్పుడు నువ్వు ఏదన్నా అంటే తట్టుకోలేక ఆ బిడ్డ ప్రాణాలు కోల్పోతాడు. ఈ రోజున ఎంతో మంది యవన పిల్లలు దారి తప్పిపోవడానికైనా, యవన పిల్లలు సకాలంలో వారి కాలం పూర్తి కాకముందే చనిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? అధిక ప్రేమ, పనికి రాని ప్రేమ. అది పనికొచ్చే ప్రేమ కాదు. పనికి రాని ప్రేమతో ఎక్కువగా వాళ్ళని గారం పెట్టి దేనికి పనికి రాకుండా చేసి వారి జీవితాన్ని చేతులారా నాశనం చేసేటువంటి వారితో దేవుడి రాత్రి మాట్లాడుతున్నాడు. నీవు నీ పిల్లలను క్రమశిక్షణలో పెంచే వ్యక్తిగా ఉండాలి. అంతేకాదు, బైబిల్ చెప్తుందా అంటున్న మాట ఏంటో తెలుసా? పేతురు వైపు చూసి యేసయ్య అంటాడు, ఏమని?